2024 సంవత్సరం సెప్టెంబర్ 18వ తారీఖున చంద్రగ్రహణం రాబోతుంది. అయితే ఈ యొక్క గ్రహణం తర్వాత ఆ ద్వాదశ రాశుల వారికి వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు కలుగుతాయి. ఎందుకంటే గ్రహణం తర్వాత గ్రహస్థితిలో కూడా అనేక రకాల మార్పులు సంభవించబోతున్నాయి. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఉంటే మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఉంటాయి. అయితే ధనుసు రాశి వారి యొక్క జీవితాలు గనక చూసుకున్నట్లయితే వారి జీవితంలో చంద్రగ్రహణం తర్వాత ఏం జరగబోతుంది అంటే ఎటువంటి ఎటువంటి ప్రతికూల ఫలితాలను ఈ చంద్రగ్రహణం తర్వాత మీరు చూడబోతున్నారో ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది, ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుసు రాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుసు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం పరిశీలిస్తే కనుక ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా అవమానపరిచినట్టుగా మాట్లాడినా, కించపరిచినట్టుగా మాట్లాడినా కానీ అస్సలు తట్టుకోలేరు. అలాగే ఎటువంటి సందర్భంలోనైనా సరే మీరు ఆత్మగౌరవాన్ని అస్సలు వదిలిపెట్టరు. ఆర్థికంగా నష్టపోవడానికి అయినా సరే సిద్ధపడతారు, కానీ ఆత్మగౌరవాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టని వ్యక్తులు ఈ ధనుసు రాశి వ్యక్తులు. అలాగే సొంత విషయాలు ఇతరులు ఎవరైనా సరే జోక్యం చేసుకుంటే కూడా నచ్చదు. తమ వ్యక్తిగత విషయాలు కావచ్చు, తమ వ్యక్తిగత విషయాలను ఎవరితో షేర్ చేసుకోవడానికి కూడా ఈ ధనుసు రాశి వ్యక్తులకు అసలు ఇష్టపడరు. అలాగే ఇతరుల విషయాలలో కూడా జోక్యం చేసుకోవడానికి ఇష్టపడరు. తమ విషయంలో ఇతరులు జోక్యం చేసుకోవద్దు అని అనుకుంటారు. ఇతరుల విషయంలో కూడా ఈ యొక్క ధనుసు రాశి వారు జోక్యం చేసుకోరు. అటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులను ఆ విధంగా ప్రేమిస్తారు. కుటుంబ సభ్యులకి ఈ చిన్న లోటు కలగకుండా చూసుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే వినూత్నమైన వ్యాపారాలు ప్రారంభించడానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తారు. అంటే అందరూ నేర్పిస్తున్నటువంటి వ్యాపారం కాకుండా లేదా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనే ఆలోచన వీరికి ఉంటుంది. అలాగే వినూత్న వ్యాపారాలు ప్రారంభించి వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. కానీ బంధువుల వల్ల కొన్ని సందర్భాలలో మోసపోయే పరిస్థితులు ఈ ధనుసు రాశి వ్యక్తులకు చూస్తారు.
అలాగే నమ్మిన వ్యక్తుల వలన వీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా ఇవి జీవితంలో కొన్ని సందర్భాల్లో ఉన్నాయి. అంటే ఎవరినైతే మీరు గట్టిగా నమ్ముతారో, విశ్వసిస్తారో, ఎవరికైతే మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా షేర్ చేసుకుంటారో అటువంటి వ్యక్తుల వల్లనే మీరు మానసికంగా కుంగిపోయిన సందర్భాలు మీరు చూశారు. మీ జీవితంలో మీరు ఒడిదొడుకుల సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ధైర్యంతో ముందుకు సాగినట్లయితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ దూసుకొని వెళ్తారు. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే కుటుంబ విషయాల్లో కూడా ఒడిదుడుకులకు మెరుగయ్యే సందర్భాలు వీరి యొక్క జీవితంలో అనేకమని చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు నీకు సందర్భాలలో అందించకపోవచ్చు, కానీ కుటుంబ సభ్యులపైన అధికమైన ప్రేమానురాగాలు చూపిస్తూ ఉంటారు. అలాగే ధనుసు రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా ఇతరులను కోరుకుంటారు, కానీ ఇతరుల కీడును మాత్రం కోరుకోరు. అంటే కొంతమంది వ్యక్తిత్వం అనేది చూసినట్లయితే ఎప్పుడు కూడా ఇతరులు ఎదుగుతుంటే ఓర్వలేకపోతుంటారు. ఇతరుల ఎదుగుదలకి అడ్డుపుల్లలు వేస్తారు, కానీ వీరు అటువంటి వ్యక్తులు కారు. అవసరమైతే చేతులు అందించేవారే. ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలను చేరుకోవడానికి వీరితో పాటుగా నిలుస్తారు, సహాయాన్ని అందిస్తారు. వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అసూయపడే గుణం కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకు మచ్చుకైనా కనిపించడని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరికి తోటి ఉద్యోగస్తుల వలన మీ జీవితంలో కొన్ని శుభవార్తలు, ఆరోపణలు కూడా ఎదుర్కొనాల్సి వస్తుంటుంది. మీరు పొరపాటు కావచ్చు, ఏదైనా నేరాపణ చెంది మానసికంగా కృంగిపోయినటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో సందర్భాలు చూస్తారు. అలాగే వ్యాపార జీవితంలో కూడా తోటి వ్యాపార వ్యక్తులతో మీరు అనేక సందర్భాల్లో మానసికంగా కృంగిపోయినటువంటి మనసును కూడా చూశారు. ఇతరుల్లో మీ మనసులోని అనుకున్న ఫలితాలు అయితే కనబడతాయి. చంద్రగ్రహణం తర్వాత సెప్టెంబర్ 18న వస్తున్నటువంటి చంద్రగ్రహణం తర్వాత మీ యొక్క జీవితంలో అనుకున్న ఫలితాలు అయితే అధికంగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న ఒడిదొడుకులు సమస్యలు ఉన్నప్పటికీ వారికి మీరు అధిగమించగలుగుతారు. అంటే సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే మనకు ఆ సమస్య నుంచి ఛేదించడం అనేది కష్టంగా అనిపిస్తుంది. కానీ మీకు వచ్చే సమస్యలు చిన్నగా ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా మీరు ఛేదించగలుగుతారు. సమస్యలకు పరిష్కారాన్ని కూడా అన్వేషించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక చిన్ననాటి మిత్రులను కలుసుకోవడానికి చాలా కాలంగా ధనుసు రాశి వ్యక్తులు ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
అంటే చాలా కాలంగా ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కొక్క సందర్భంలో మీరు మళ్ళీ కలుసుకోలేరు అనే నిరాశ కూడా లోనవుతుంటారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీరు మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విదేశీ యానానికి సంబంధించి కూడా చక్కటి శుభవార్త అయితే వినబోతున్నారు. ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ధనుసు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. మీకు ఉన్నటువంటి అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. మీ యొక్క విదేశీ ప్రయాణాలకి ఆటంకాలు అటువంటివి పరిస్థితులన్నీ కూడా పోతాయి. అవకాశాలు వస్తాయి. డబ్బు సంపాదిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా విదేశీ యానానికి సంబంధించి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న ధనుసు రాశి వ్యక్తులు కూడా చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు అనేది జరిగి తీరుతుంది. అంటే ఎంతో కాలంగా ఎటువంటి వ్యక్తి అయితే మీ జీవితంలోకి రావాలని ఆశపడుతున్నారో అటువంటి వ్యక్తిని మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ విధంగా ధనస్సు రాశి వారికి ఒక జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే చూస్తారు. ఉద్యోగస్తుల జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులను సమస్యలను ఉన్నప్పటికీ వారిని ఛేదించగలుగుతారు. ప్రమోషన్కి సంబంధించిన గుడ్ న్యూస్ అవకాశాలు కూడా ఉన్నాయి. అర్హత ఉన్న వ్యక్తులకు మంచి ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే చాలా కాలంగా నిలిచిపోయినటువంటి ఆర్థిక పెరుగుదల విడుదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి గుడ్ న్యూస్ని అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనుస్సు రాశికి సంబంధించిన తల్లిదండ్రుల విషయంలో మీరు ఆశపడుతున్నటువంటి కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క కెరియర్కి సంబంధించిన సంబంధం విషయాలు కావచ్చు, వాహనాలు కొనుక్కునే విషయం కావచ్చు, చాలా కాలం నుండి మీరు చేస్తున్న ప్రయాణాలు కావచ్చు, స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, సెక్యూరిటీ సంతకాల విషయంలో మాత్రం ధనుస్సు రాశి దృష్ట్యా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మీరు పెట్టుబడి పెట్టే ప్రతి అంశం విషయంలో ఆచితూచి అడుగు వేయటం చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం కొన్ని సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు, ఆర్థికంగా నష్టపోవచ్చు. కాకపోతే ఇటువంటి అంశాలు ధనుసు రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తివంతలో దానం చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి, చక్కటి ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మొదటిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.